ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ ఏఎంఎస్ బిఆర్ న్యూస్ కి స్వాగతం సుస్వాగతం జిల్లా ఎస్పి రత్న ఆదేశాలతో రుద్దంలో ముమ్మరంగా వాహనాలు తనిఖీ చేపట్టిన ఎస్ఐ నరేంద్ర శ్రీతజ్య సాయి జిల్లా రుద్దం మండల కేంద్రంలో ఎస్ఐ నరేంద్ర వాహనాలు తనిఖీలు చేపట్టారు శాంతి భద్రతల పరిరక్షణ ట్రాఫిక్ నియంత్రణ కోసం ఎస్ఐ విజిబుల్ పోలీసింగ్ నిర్వహించారు ప్రతిరోజు సాయంత్రం పోలీసింగ్ తనిఖీలు ఫుడ్ పెట్రోలింగ్ లు చేపట్టారు ప్రధానంగా రోడ్డు భద్రత నిబంధనలపై అవగాహన చేశారు హెల్మెట్ సీటు బెల్ట్ ధరించాలని డ్రంక్ అండ్ డ్రైవింగ్లకు దూరంగా ఉండాలని సూచించారు రోడ్ల నియమాలు పాటించిన వారికి ఆన్లైన్ ద్వారా వాహనాల దారులతో చలనాలు కట్టించారు ప్రమాదాలు జరగకుండా సూచనలను పాటించాలని వాహనదారులకు వివరించారు ఈ కార్యక్రమంలో నరేంద్ర తో పాటు సిబ్బంది పాల్గొన్నారు రాకపోతే ఈ ಪರಿವಹನ್ ನಿನ್ನೇ ಇವರು ಸತ್ಯ ಮಾರ್ಚಾವು ಅದೇ ಸರ್ಕೋ ಮೀದಿ ಹೆ ಕಿನ್ನ ಬರ್ತೇ ಪಡುತ್ತೆ మీకోసమే లైసెన్స్ చూపించండి బండి ఎవడన్నా కింద పడితే నలగర పోతున్నారు ఇది దీన్ని ఎందుకు లామినేషన్ చేపించినాము దీనికి లామినేషన్ ఎందుకుంది తిరిగిపోకుండా ఉండేదాన్ని లామినేషన్ నీ సెల్లుకు మొత్తం ఎంత నీ సెల్లు నవ్వుతావు ఎందుక నీ సెల్ ఎంత ఎంత నీ సెల్ ఎంత పద్నాలుగు వేలకి వెనకలా ముందర చేసినావు కింద పడి కొట్టినా కూడా పడిపోకుండా వేసినావు నీ సెల్లాగా నీ సెల్ కంటే తక్కువనా నీ తల చెప్పు ఏమంటే మీరు బండెక్కాలంటే నానా నువ్వు హెల్మెట్ పెట్టుకున్నానా అలా మనవడా మీరు కూడా బండి ఆమె బారే కదా హెల్మెట్ పెట్టుకుంటే నేను ఎప్పుతాను అలా అట్లా పోతే ఎట్లా ఇది లాస్ట్ అండ్ ఫస్ట్ వార్నింగ్ మీకు లేదో వెళ్ళిపోతారు మీరు పావుగడ ఎక్కడ ధర్మవరం ఎక్కడ ఎంత దూరం ఉంటుంది చెప్పండి ఇప్పుడు చెప్పిన ఫోన్ రాలేదు కదా మీ ఫోన్ ఏది ఎంత మీ ఫోన్ ఎంత మీ ఫోన్ టెన్ చేశారు ఎనకలేదు కొందర ఎందుకేసారు మరి టెన్ థౌజండ్ రూపీస్కే ముందర ప్రాకప్ క్యాబ్ చేసి ఎంత టోర్ చేసి అంతా చేసారు చాలాకి ఖచ్చితంగా రావచ్చు కూడా స్పీడ్గా రావచ్చు తిట్ చూడవచ్చు ఏదైనా చూడచ్చు వారికి మెదడ్ అనేది ఉంటుంది యాక్సిడెంట్ నచ్చిపోతుంది చేతులకి కాళ్ళకి ఇరిగినా కూడా మళ్ళా కూడా మనము ఆపరేషన్ చేసే నోడ్ చేసే ఏదన్నా చేస్తాము అర్థమైంది ఖచ్చితంగా పెట్టుకోవాలా ఏదో వన్ థర్టీ ఫైవ్ రూపీస్ నామినల్గా ఫైన్ వేస్తాము తినండి నామినల్గా ఫైన్ వేస్తాము ఖచ్చితంగా పెట్టుకోండి అర్థమైందే యాక్సిడెంట్ జరిగితే మళ్ళా ఇబ్బంది అయిపోయింది